ప్రార్థించండి, పాల్గొనండి. ఇదిగో ఆయన మేఘారూఢుడై వచ్చుచున్నాడు. ప్రకటన గ్రంథము ఒకటవ అధ్యాయము ఏడవ వచనము. బాప్టిస్టు చర్చి వారు నిర్వహించు రాకడ సువార్త మహాసభలు. తేదీలు రెండు వేల ఇరవై నాలుగు మే పద్నాలుగు, పదిహేను, పదహారు అనగా మంగళ, బుధ, గురువారాలు. సమయం ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటలకు. స్థలం బాప్టిస్ట్ చర్చ్ ఆవరణమునందు ఎస్ఎన్ గొల్లపాలెం, బందరు మండలం. వాక్యోపదేశకులు సిస్టర్ బ్లెస్సీ వెస్లీ గారు, రాజమండ్రి. పాస్టర్ కిరణ్ పాల్ గారు, మచిలీపట్నం. బ్రదర్ ప్రశాంత్ జోష్ గారు, బెంగుళూరు. సంఘ కాపరి పాస్టర్ ఎం బాబురావు గారు. ఈ కార్యక్రమానికి అందరూ ఆహ్వానితులే. కుటుంబంగా రండి, ఆశీర్వాదం పొందండి. బాప్టిస్ట్ సంఘ పెద్దలు, సంఘ సభ్యులు మరియు ఎస్ఎన్ గొల్లపాలెం యవ్వనస్తుల సహకారంతో మిమ్ములను ప్రేమతో ఆహ్వానించువారు pastor M David Raju, Esther Rani. రోగుల కొరకు ప్రత్యేక ప్రార్థనలు చేయబడును. గుర్తు.